హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. శివుణ్ణి ఈ విధంగా పూజించి మీ మనసులో ఉన్న కోరికలు శివుడి ముందు చెప్పుకున్నట్లయితే ఆ కోరికలు అనేవి అతి తొందరలోనే నెరవేరుతాయి. దీనికి సంబంధించిన వీడియో అనేది మనం ఇప్పుడు చూద్దాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సృష్టి అంతటికీ మూల కారణం శివుడు. త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ, విష్ణు శక్తులకు ఉద్భవించడానికి మూలకారకుడు ఆ పరమశివుడు. మహాకాలునిగా బ్రహ్మ విష్ణువుతో సహా సమస్త సృష్టిని తనలో ఐక్యం చేసుకొని నూతన సృష్టిని చేసేవాడు మహాకాలుడు అయిన శివుడు. శివుడు అనగా అది ఆది అంతం లేనివాడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలున్నాయి. ఈయన బ్రహ్మ విష్ణువు కోరిన మేరకు త్రిమూర్తులలో చివరివాడైన శంకరునిగా ఉద్భవించాడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్ళో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలందుకున్నాడు. నేటికీ దేశమంతా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు అని మనందరికీ తెలిసిన విషయమే. మనం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు చాలా తేలికగా అనుగ్రహిస్తాడు. అయితే శివుడిని ఎలా పూజించాలి, శివ పూజ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయంతో పాటుగా శివుడిని ఏ ఏ సమయాల్లో పూజించాలి, ఏ ఏ సమయంలో శివుడిని పూజించడం వల్ల శీఘ్రంగా ప్రసన్నమవుతారనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. శివుడి యొక్క ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని పెద్దలు అంటూ ఉంటారు. ఈ సృష్టిలో ఏం జరిగినా, మంచైనా చెడైనా, కష్టమైన సుఖమైన ఆ శివుడి ఆజ్ఞతో మాత్రమే జరుగుతూ ఉంటాయి. నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా ఇట్టే తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆ పరమేశ్వరుడికి సోమవారం అంటే చాలా ఇష్టమైన రోజు. హిందూ మతం ప్రకారం వారంలో 7 రోజులలో ఏదో ఒక దేవుడికి అంకితం చేయబడి ఉంది. ఇందులో సోమవారం అంటే శివుడి రోజు అని అందరికీ కూడా తెలిసినదే.
సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం తప్పకుండా లభిస్తుంది అంటారు పెద్దవారు. కోరిన కోరికలు నెరవేరుతాయని ఆ శివయ్యకి ఒక చెంబు నీళ్లు స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో వేస్తే చాలు, మనసులో ఉన్న కోరికలు ఏవైనా కూడా ఇట్టే నెరవేరుస్తాడు ఆ భోలాశంకరుడు. సోమవార వ్రతం ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులను పాటిస్తే శివుడు అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయి. దాంతోపాటు ఇల్లంతా ధనధాన్యాలతో సిరి సంపదలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. శివుడు కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం సోమవారానికి ప్రత్యేకమైన మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుడి పూజతో అయితే వారం అంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత శివుడిని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలాన్ని సమర్పించుకోవాలి. ఆ తరువాత దీపాన్ని వెలిగించాలి. శివుడికి విభూతితో అలంకరించాలి. ఎప్పుడు కూడా శివుడికి విభూది అంటే చాలా ఇష్టం కనుక విభూతితో శివుడికి ప్రతి సోమవారం నాడు కూడా బొట్లు అనేవి పెట్టుకుంటూ ఉండాలి. దీనివల్ల జీవితంలో వచ్చే ఆటంకాలు లేదా ఏదైనా పని ప్రారంభించాలనుకున్నప్పుడు తెలియని భయం అనేది ఒకటి వెంటాడుతూ ఉంటుంది. అటువంటి వారు శివలింగానికి విభూతితో అభిషేకం చేసినట్లయితే ఏ పని మొదలు పెట్టినా కూడా దాంట్లో తిరగనేది ఉండదు. అలానే మనసులో కలిగే భయాలన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం శివుడు పూజ చేసే సందర్భంలో శివ అష్టోత్తర శతనామావళిని పఠించాలి. దీనివల్ల కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా దూరం అవుతాయి. ఒక చిన్న పుష్పాన్ని సమర్పించిన శివుడు తేలికగా ప్రసన్నుడవుతాడు. అందుకే ఆయన్ని బోలా శంకరుడని కూడా అంటూ ఉంటారు. శివుడు ఆయన భక్తులపై అమితమైన ప్రేమని కురిపిస్తూ ఉంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వివాహం చేసుకున్న తర్వాత జీవితం అంతా కూడా దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తి కష్టాలకు దూరం అవుతాడు.
అతనికి సిరి సంపదలు చేరుకుంటాయి. లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటాడని మనకి శాస్త్రాలు అయితే తెలియచేస్తున్నాయి. శివుడికి విభూది అంటే అత్యంత ప్రియమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివుడికి మూడు ఆకులు ఉన్న బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులో కోరికలు అన్నీ కూడా ఈ విధంగా చేయటం వల్ల నెరవేరుతాయి. దీంతోపాటు ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆహ్వానం జరుగుతుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమ శివాయ అని పఠించాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న నరదోష అంతా కూడా తొలగిపోతుంది. ఆ వ్యక్తి ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆ లింగానికి అభిషేకం చేసి చిన్నగా నైవేద్యాన్ని పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఆ ఇంట్లో తరాలకి తరబడి శివుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి. అలా కాకుండా లింగాన్ని పెట్టుకుని దానికి అభిషేకం చెయ్యలేమని అనుకుంటే కనుక అసలు పెట్టుకోవద్దు. చక్కగా శివపార్వతుల యొక్క ఫోటోని పెట్టుకొని పూజించడం చాలా మంచిది. శివుడికి వెలగపండు అంటే చాలా ఇష్టం. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుషువు మీ సొంతమవుతుందని పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. శివయ్య అభిషేక ప్రియుడు. కేవలం కొద్దిగా నీళ్లు భక్తి శ్రద్ధలతో వేస్తేనే చాలు, చాలా తొందరగా ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగిస్తారు. అయితే శివుడిని అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలి అంటే ఈ మూడు సమయాలు శివుడిని ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధించి వారి యొక్క ఆరోగ్యం నిలకడగా ఉండి ఆయుష్ అనేది పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నం అవుతాడు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుస్తారు. ఒక రోజులో శివుడు మూడు దిశలలో మారుతారు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం మరియు మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకి, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమం సమయం. ఈ మూడు సమయాల్లో శివుడికి ఎవరైతే పూజలు ఆచరించి, ఎవరు అయితే శివుడిని తలుచుకుంటారో, ఎవరు అయితే ఇష్టంగా పూజలు చేస్తారో వారి కోరికలు శివుడు క్షణాలలో తీరుస్తాడు అంతే. సూర్యుడు దిశలు మారే సమయంలో శివుడు కైలాసం విడిచి భూలోకానికి విహరిస్తాడని శాస్త్రాలు మనకి తెలియచేస్తున్నాయి. కనుక ఈ మూడు సమయాలలో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాలు శివుడిని తలుచుకుంటే చాలు, మీ మనసులోని కోరికలు క్షణాలలో తీరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడు ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు తెలియచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ మూడు సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం సమయంలో, సూర్యాస్తమ సమయం అయినప్పుడు పరమేశ్వరుడిని ఆరాధించి మీ మనసులో ఉన్న కోరికలను నెరవేర్చుకోండి. శివుడి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలని శివుడికి ఈ మూడు సమయాలలో పూజలు చెయ్యండి. ఈ మూడు సమయాలు శివుడిని తలుచుకుంటే చాలు, మీ కోరిక క్షణాల్లో ఇట్టే నెరవేరిపోతుంది. శివుడు శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి, భోలాశంకరుడు ఇలా చాలా పేర్లే ఉన్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అని ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథనాలైతేనే ఉన్నాయి. మూడో కన్ను తెరిస్తే చాలు బసవయ్య మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. ఒకనాడు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేసింది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుణ్ణి, కుడి కన్ను సూర్యుడిని చూస్తుంది. అయితే పార్వతీదేవి వెనక నుండి వచ్చి శివుడిని ఆట పట్టించడం కోసం వెనుక నుండి వచ్చి రెండు కళ్ళను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటి అయిపోతుంది, అల్లకల్లోలంగా మారిపోతుంది. దేవతల నుంచి పామరుల వరకు అందరూ కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తిని అంతా కూడా పోగేసి నుదుటిన మూడవ కన్ను ఉద్భవింపచేస్తాడు. ఆ తరువాత ముల్లోకాలకు వెలుగును ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోని శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నికి వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లుగా పురాణాల్లో చెబుతూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే మరి కొన్ని కథనాలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టించింది.
అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవలసిందేనని ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్రమైన ఆగ్రహానికి గురి అయిన ఆదిశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యను పరిష్కారం చూపిస్తాడు. అప్పుడు ఆ మూడో కన్ను తనకి ఇస్తే తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. అలా అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మీదేవిగా, ఇంకొక భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇలా ఎన్నో రహస్యాలు పరమేశ్వరుడి గురించి పురాణాలలో దాగి ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీ వద్దకు చేరుతాయి. Thank you for watching.